ఇంకా నిన్న షార్ట్ వీడియోలో చూసారు కదండి, ఈ ఫొటోస్ గురించి డీటెయిల్స్ చెప్పడానికి నాకు లెంత్ సరిపోలేదని చెప్పేసి ఇంకా ఇందులో అయితే నేను చెప్దాం అనుకుంటూ ఉన్నా. యాక్చువల్లీ ఇది ఎక్స్ట్రా ఫోటో అయితే మాకు ఇచ్చారనమాట. ఏంటంటే ఇక్కడ ఒక మిస్టేక్ చేశారు. సో ఇద్దరు పిల్లలది వేయమని చెప్తే పెద్దమ్మాయివే రెండు కన్ఫ్యూజన్ అయిపోయి వేసేసారనమాట. ఎందుకన్నా ఇలా చేశారంటే ఇద్దరు ఫేస్లు ఒకేలాగున్నాయి, కన్ఫ్యూజన్ అయిపోయానని చెప్పారనమాట. సరే అని చెప్పేసి ఇంక మళ్ళీ మార్పిచ్చాం కాబట్టి ఇంక ఈ ఫోటో వేస్ట్ అయిపోకుండా మాకే ఇచ్చారనమాట. నేను ఇక్కడ ఎక్కడైనా వాల్కి సెట్ చేద్దాం అనుకొని పెట్టుకున్నాను. ఆల్రెడీ మీరు చూసారు కదా, రీల్స్లో కూడా చూసుంటారు, వాల్కి సెట్ చేశాను అనమాట నేను ఆ ఫోటోని అయితే టేప్ వేసేసి. ఇంకా నిన్న షార్ట్ వీడియోలో చూసారు కదా, ఈ ఫొటోస్ అన్ని కూడా నేను కస్టమైజ్ చేయించుకున్నాను. అన్ని కూడా మీకు నేను క్లియర్గా చూపించాను కదా ఏవేవని చెప్పేసి. ఇంకా వీటి కాస్ట్ ఎంత పడిందని చెప్పేసి అడిగారు కదా. సో ఇవి ఒక్కొక్క ఫోటో 1000 రూపీస్ అనమాట. మనకి 12 into 18 inches అనమాట వీటి హైట్, అంటే వీటి లెంత్ వచ్చేసరికి. ఇంకా ఈ ఫోటో ఫ్రేమ్స్ మొత్తం 5 అనమాట. 5 వచ్చి 5000 అండి. అంటే ఒక్కొక్క ఫోటోకి 1000 రూపీస్ పడింది. ఇంకా 5000 ఇచ్చి 5 చేయించుకున్నాం, చాలా బాగున్నాయి. ఇంకా ఈ ఫోటోని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇక్కడ వాల్కైతే పెట్టి స్టిక్ చేసేసాం అనమాట టేప్ తోటి. ఎలా ఉన్నాయి ఫోటోస్ అనేది కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.